ఇక్కడ కింద బీఆర్ఎస్ the కచరా గవర్నెన్స్ అంటూ ఒక కుటుంబం కోసమే ధరణి తెచ్చి దోచుకున్నారు మజ్లిస్ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఒవైసీ. పవర్ ను ఎంజాయ్ చేసి రాష్ట్రాన్ని లూటీ చేశారు, ఇప్పుడు తానాషాహీ నహి చలేగా అంటున్నారని ఫైర్ అంటూ పదేళ్ల బీఆర్ఎస్ పాలన కచరా గవర్నెన్స్ అని మజ్లిస్ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఒవైసీ విమర్శించారు. సిగ్గు శరం లేదు, కొంచెమన్నా సిగ్గు లేదు. మరి ఆనాడు ఎందుకు అలా సంకల చేరినావు? మరి ఆ రోజు బాగుండేనా? ఆ రోజు మంచిగా అనిపించిందా? kcr ను పొగిడిన ఒక వీడియో ఉంటుంది, పంపి అన్న ఒక్కసారి అన్న, ఒక kcr ఒక వీడియో. ఇట్లాంటి kcr లాంటి ముఖ్యమంత్రిని చూసి రాష్ట్రం అక్బరుద్దీన్ అబౌట్ kcr అని ఉంటుంది చూడు, ఇట్లాంటి ముఖ్యమంత్రిని చూసి దేశం గర్వపడుతుంది అని చెప్పి దాన్ని ఎంత గొప్పగా చెప్పిండంటే, ఇప్పుడు కసరా గవర్నెన్స్ ఎట్లయిందో ఒకసారి చూద్దాం, మరి అడుగుదాం. మరి మామూలుగా చెప్పలేదు ఆనాడు, దాన్ని మించింది లేదన్నట్టు చెప్పిండు. మేము ముస్లిం మైనారిటీలు ఎంతమంది ఉన్నాం, ఆయన ఆ కింది అదే ఆ హమారా చీఫ్ మినిస్టర్ అని చెప్తాడు, అదొకసారి పంపి, లేకపోతే ఇందులో ఉంటుందా మన దాంట్లో? ఉండదు కదా. సరే పంపి. ఈయనే చెప్పుడు అట్లే చెప్పిండు అన్నట్టు ఆ రోజు, కావాలంటే నేను చూపిస్తా. వీళ్ళు చెప్పడము ఇట్లా విచిత్రం అనిపిస్తుంది అన్నట్టు, నాయకులు కదా అట్లే ఉంటారు వీళ్ళు, మనం పిచ్చోళం అయిపోవాలి. ఆ రోజు చెప్పింది ఈయననే. మరి ఏమని చెప్పిండు తెలుసా? ఏ హమారా చీఫ్ మినిస్టర్,
लेटर भेजा मैं डी एस सी, इस वास्ते नहीं आए हैं। जी आपके चीफ मिनिस्टर साहब भी नहीं आए, लीडर ऑफ the house भी नहीं आए, नहीं आए तो, तो फिर हम नहीं आए।
ఆ మీలాంటి సీఎం దేశంలో లేడు సార్ అని చెప్పి అన్నాడు. అదే కదా, అదే ఆడియో ఆడియో వినిపిద్దాంలే. వీళ్ళకు కొంచెం కూడా అట్లా ఉండే అన్నట్టు, అవి ఏమైనా ఎథిక్స్ ఉంటేనేమో బాగుంటుండే, అవి ఉండయి. డైరెక్ట్గా kcr అంటే మొగోడు, kcr చూసి నేర్చుకోండి అని చెప్పిండు ఆ రోజు. మరి ఇలా ఇంత వెంటనే మరి అది కచరా గవర్నెన్స్ అని ఎవరు చెప్పిస్తున్నారు, ఎందుకోసం వచ్చింది అది? ఇగో
Our state, my state, which I'm proud, my chief minister, which I'm proud of.
ego which I'm proud,
Population fifty lakhs, population fifty lakhs Muslims, and the budget two thousand two hundred crore.
very good. ఓ పది యాభై లక్షల పాపులేషన్ కి two thousand two hundred crores ఆ బడ్జెట్ పెట్టిండని చెప్పి ఆనాడు ఇగో సీఎం ను చూసి నేర్చుకోరని చెప్పిండు.
ये है मुसलमानों से मोहब्बत, ये है माइनॉरिटी से मोहब्बत।
యా ఎట్లా చెప్పిండు? మైనారిటీసే ముసల్మానోసే మహబ్బత్ ఏ హే అని చెప్పిండు.
This is what I am trying to show. क्या अरे काम ऐसा किया जाता है, सीखो तेलंगाना से, काम कैसे करना है सीखना है तो सीखो kcr से।
kcr సే విన్నాడా?
सबको लेके चलना कैसा है,
ఎట్లా ఎట్లా ముసిముసిన అవుతుండు చూసిండ్రా? కచరా గవర్నెన్స్ అని ఇలా ఇంత సింపుల్ గా అనేసిండు. ఆనాడు సీకో తెలంగాణ సే సీకో kcr సే అని చెప్పి ఎట్లా మాట్లాడిండు.
trying to show क्या ये काम ऐसा किया जाता है, सीखो तेलंगाना से, काम कैसे करना है सीखना है तो सीखो kcr से।
I'm trying to show సీకో kcr సే.
सबको लेके चलना कैसा है सीखो तो kcr से, टीआरएस से।
ఇది ఏం చెప్పిండు? సబ్కు లేకే కైసా చల్నా హై ఓ సీక్నా హై తో సీకో kcr సే అని చెప్పి ఎంతో గొప్పగా. మరి ఇలా కచరా గవర్నెన్స్ ఎట్లయింది ఇంత వెంటనే అంటే అధికారం లేదు కాబట్టి. అధికారంలో ఉంటేనేమో బాగుంటుండే. ఆనాడు అధికారంలో ఉంటే వీళ్ళకు బాగా తెలుసు అన్నట్టు. అంతకుముందు కూడా మనం అంటుంటాం కదా, మంచిగా పచ్చగున్న దగ్గర తినుకుంటే ఎచ్చగున్న దగ్గర వంటారు అని చెప్పి. ఎగ్జాక్ట్లీ ఇదే కనిపిస్తుందా లేదా? ఉదాహరణ ఇంకా తేడా ఉన్నదా? ఎంత బ్రహ్మాండంగా చెప్పాడు ఆనాడు. సీకనా హాయ్తో సీకో kcr సే సబ్కు లేకే కైసే చలానా అని చెప్పి అన్న మాటకి ఇవాళ ఆయన అంటున్నటువంటి మాట ఒక కుటుంబం కోసమే ధరణిని తెచ్చి దోసుకున్నారు సో అని చెప్పి ఇప్పుడు పవర్ని ఎంజాయ్ చేసి రాష్ట్రాన్ని లూటీ చేశారు. మరి ఆనాడు ఎందుకు చెప్తివా? పంపి ఆనాడు ఎందుకు చెప్తివి? యాభై వేల పాపులేషన్ ఉన్న మాకు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టిండని చెప్పి, ఇది మొహబ్బత్ అంటే, ఇది ప్రేమ అంటే, ముసల్మానోసే అని చెప్పి, మైనారిటీసే అని చెప్పి ఆనాడు స్పీచ్లు ఇస్తేవి. ఇవాళ ఇమీడియట్ గా ఇది ఇది మామూలు గోడ మీద పిల్లి కూడా కాదు, దీన్ని గోడ మీద పిల్లి అని కూడా అనరాదు. ఇక పక్క అదే, ఇక ఎటు ఉంటే అటే, ఇక మొత్తం కనీసం గోడ మీద పిల్లన్నా ఓసారి అటు ఓసారి ఇటు చూస్తుంది కదా, ఇది అటు ఇటు చూసేది లేదు, పక్క అదే. ఇక ఇంత ధర ఇంత దారుణంగా ఉంటారా నాయకులు అంటే ఉంటారు, వాళ్ళ పనే గది, వాళ్ళు చేసేదే గది. ఇగో పదేళ్ల బీఆర్ఎస్ పాలన కచరా గవర్నెన్స్ అని మజ్లిస్ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఒవైసీ విమర్శించారు. స్వరాష్ట్రంలో పదేళ్లు నియంతృత్వంగా పాలించారు. ఈ ఏం మాటలు ఇవి? ఈ రోజు చెప్తున్నది ఏంది, ఆ రోజు చెప్పింది ఏంది అంటే మర్చిపోతారు అనుకుంటున్నట్టు. మనలాంటి వాడు యాద్ చేయకపోతే అయ్యా అదేం లేదేమో నిజమేనేమో అనుకోవాలి. ఇప్పుడు చూస్తే అబ్బా అక్బరుద్దీన్కి వీళ్ళకు దూరమే ఉన్నట్టుంది అనుకోవాలి. అప్పుడు కలిసి నాటకాలు ఆడిరు. ఇగో ఇక్కడ చూడు, ఇప్పుడు సభలో తానాషాహీ నైచలేకి అంటూ నియంతృత్వం నడవదు అంటూ, తానాషాహి అంటే నియంతృత్వం అన్నట్టు, అది నడవదు అంటూ ఆ అందుకే ప్రజలు వారికి తగిన గుణపాఠం చెప్పారంటూ అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల తీరుపై ఫైర్ అయ్యారు. ఆ ఫైర్ అయ్యారని చెప్పుకుంటా ఇక్కడ చూడండి, ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద ఫైర్ అయ్యారట. సరే, ఇవాళ వాళ్ళ విధానాల మీద నువ్వు ఫైర్ అయితే తప్పులేదు, కానీ మొత్తానికి మొత్తం పదేళ్లలో మీరు చేసింది ఇదే అంటే మరి అంతకంటే ముందు నువ్వు ఆ మాటలు ఎందుకు అన్నావు అనేది ఇక్కడ ప్రశ్న. అందరు కూడా అదే అదే మాట్లాడతారు. మరి ఇగో బీఆర్ఎస్ సభ్యులకు ప్రజా సమస్యల కంటే ఒక కుటుంబం సమస్య ముఖ్యమైందని అందుకే అసెంబ్లీలో రచ్చ చేస్తున్నారని అక్బరుద్దీన్ ధ్వజమెత్తారు. ఇక్కడ వరకు ఓకే. ఏది ఇక్కడ సమస్య గురించి kcr తన ఎమ్మెల్యేలకు నేర్పించిన సంస్కారం ఇదేనా అని ప్రశ్నించారు. ప్రజా సమస్యలను ప్రస్తావించడానికి ఎమ్మెల్యేలు సభకు రావాలి కానీ గందరగోళం సృష్టించడానికి కాదని మండిపడ్డారు. బీఆర్ఎస్ సభ్యులతో ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నారని అసహనం వ్యక్తం చేశారంటూ వారిని సీట్లలో కూర్చోవాలని పదే పదే కోరినా వినకపోవడంతో అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయాలని అక్బరుద్దీన్ డిమాండ్ చేశారు. ఈ రోజు అసెంబ్లీలో చీకటి రోజని ఆవేదన వ్యక్తం చేశారు. ఏడు తరాలకు సరిపడా సంపాదించుకున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇగో ఇది అసలు ఇక్కడ మనం చెప్పాలనుకుంటున్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే ఇగో ఇది, ఏ బీఆర్ఎస్ నేతలు పదేళ్లు పవర్ని ఎంజాయ్ చేశారని, రాష్ట్రాన్ని లూటీ చేశారని, ఏడు తరాలకు సరిపడా సంపాదించుకున్నారని అక్బరుద్దీన్ ధ్వజమెత్తారు. నువ్వెన్ని తరాలు వెనకేసుకున్నావు? వాళ్ళతో సోపతి చేసి నువ్వు రెండు మూడు తరాలకు వేసుకోలేదా? ధరణిలో ముమ్మాటికి అక్రమాలు జరిగాయని పోర్టల్ను కేవలం kcr కుటుంబం కోసమే తీసుకొచ్చారని ఆరోపించారు. ఒక కుటుంబం మాత్రమే బాగుపడింది, ఎన్నో అవకతవకలతో పాటు వేల కోట్ల నష్టం జరిగింది, రైతులు వేల ఎకరాలు కోల్పోయారు, ఎస్సీ ఎస్టీల ఫారెస్ట్ అసైన్డ్ భూములు పోయాయి అని వివరించారు. భూమి ఆడిటింగ్ పై పదేళ్లుగా డిమాండ్ చేస్తున్నామని, కానీ బీఆర్ఎస్ ఏనాడు పట్టించుకోలేదని పేర్కొన్నారు. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం భూములను ఆడిటింగ్ చేయాలని విజ్ఞప్తి చేశారు. తాము ప్రజా సమస్యలు చెప్తుంటే వినలేక వారు బయటకు పోతున్నారని ఫైర్ అయ్యారంటూ ఇక ఇది ఈ ఈ బుద్ధి అదే బుద్ధి, వీళ్ళ ఆలోచన అంతా ఒకటే. ఇలా అధికారంలో ఎవరుంటే వాళ్ళు, మీకు యాదికుందా గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డితో, ఎవరు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంతో, kcr ఉంటే kcr తో, మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది కాబట్టి మళ్ళీ రేవంత్ రెడ్డితో, ఎక్కడికి వెళ్ళి ఎవరు ఉంటే వాళ్ళతోనే ఈ దోస్తానే ఉంటది. ఈ దోస్తానా దేనికోసం ఉంటది అంటే మీ అందరికీ తెలుసు, అటు పాత బస్తీని డెవలప్ చేయొద్దు, అది ఎట్లుండాలో గట్నే ఉండాలి, దాన్ని మాత్రం ముందర తీసుకురావద్దు. తీసుకొస్తే ఆ ప్రజలు తెలివైన వాళ్ళు అయితే వీళ్ళని బొంద పెడతారు కదా, అందుకోసానికి వాళ్ళని మాత్రం పైకి తేవద్దు, వాళ్ళని మాత్రం డెవలప్ చేయొద్దు. ఇవాళకి పాత బస్తీ ఎట్లుంటుందో చాలా మందికి తెలుసు, ఎట్లుందో అట్లనే ఉంది. అప్పుడు ఎట్లా ఇరవై ఏళ్ల కింద చూసినప్పుడు ఎట్లుందో ఇవాళ కూడా అట్లనే ఉంది, పెద్దగా మార్పులేం రాలే. దానికి కారణం ఏంటిదంటే వీళ్ళ రాజకీయం నడవదు కాబట్టి. ఇదే చెప్తా ఉంటారు చాలా మంది. ఇలా అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఈ ఈ ఎంఐఎం పార్టీకి సంబంధించి ఏదైనా నడవాలంటే అక్కడ వాళ్ళు అట్లనే ఉంచాలి వాళ్ళని. మత విద్వేషాన్ని రెచ్చగొట్టి మాత్రమే రాజకీయం చేస్తే వీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఇలా మనుగడ కొనసాగుతుందనే నమ్మకంతోనే నడిపిస్తారు తప్ప ఏనాడైనా ఏనాడైనా కనీసం మరి వాళ్ళ ఎంపవర్మెంట్ కోసం ఆలోచిద్దాం, వాళ్ళని అభివృద్ధి చేద్దామని ఆలోచించరు. వీళ్ళకి కావాల్సింది అక్కడ ఏడెనిమిది సీట్లలో పోటీ చేయడం, ఆడనే గెలవడము, అందులోనే ఉండడము, అక్కడనే అక్కడనే ఏదో అంటారు కదా మంచిగా ఉన్న కాడనే అన్ని చదువుకొని పెట్టుకొని బయట ప్రపంచానికి తెలవకుండా, బయట ప్రపంచాన్ని అక్కడ ఎంటర్ కానియకుండా పూర్తిగా కనీసం కరెంటు బిల్లులను కూడా కరెక్ట్గా వసూలు చేయనియరు, ట్రాఫిక్ చలాన్లను కూడా వసూలు చేయనియరు, అన్నిటికీ అడ్డమే పడతారు వీళ్ళు. అక్కడ వాళ్ళని మాత్రం అది సరిపోతుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే గిదేనేమో మా వాళ్ళు మాకు అన్నిటికీ అడ్డం ఉన్నారని వాళ్ళు అనుకుంటారు. పాపం పేద ముస్లింలంతా కూడా అరే ఈ కరెంటు కట్ చేయకుండా లేకపోతే ఇంకోటి కట్ చేయకుండా ప్రభుత్వ అధికారుల నుంచి మాకు ఏమి ఇబ్బందులు రాకుండా అయితే చూసుకుంటారు కదా చాలని వాళ్ళు అనుకుంటారు తెలియక. అది కాదు అసలు డెవలప్మెంట్ అంటే. ఆ హైదరాబాద్కి వస్తే తెలుస్తుంది, న్యూ హైదరాబాద్ చూస్తే తెలుస్తుంది, ఓ గచ్చిబౌలి చూస్తే తెలుస్తుంది, ఓ మాదాపూర్ చూస్తే తెలుస్తుంది అని వాళ్ళకు కూడా తెలియదు. పాపం వాళ్ళు కూడా ఆ అతి కొద్ది మంది మాత్రమే ఉద్యోగాలు ఇస్తారు, మిగిలిన వాళ్ళకి అసలు డెవలప్మెంట్ ఏంటిదో అంటే ఏంటిదో కూడా తెలియకుండా వాళ్ళని అట్లా ఉంచుతారు కాబట్టి ఇవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఈయన ఆనాడు వాళ్ళు బాగా ఉన్నారు, చాలా బ్రహ్మాండంగా చేసిండ్రు, ఇక వాళ్ళని మించిన వాళ్ళు లేరని చెప్పినోడు ఇవాళ మాత్రం ఇక వీళ్ళది కచరా గవర్నెన్స్ అట్లా ఏడు తరాల పాటు ఏడు తరాల పాటు సంపాదించుకున్నారు. ఇక వాళ్ళు బతకడానికి అంతగానో వెనకేసుకున్నారని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇందాక నేను చూపించిన వీడియో ఉంది కదా, ఇది ఒకసారి చూపిస్తా చూడండి. అయితే ఇగో ఏమన్నాడు చూస్తారా? ఇందాక వినిపించిన కదా నేను. ఇప్పుడు కచరగాడ కూడా తెలవాలి మరి, అన్నోడా లేకపోతే కా మరి చూసినోడా?
तारीफ कर रहे हैं kcr साहब की या टीआरएस की हुकूमत की नहीं, मैं तारीफ इसलिए कर रहा हूं क्योंकि ये हक है और ये बात सही है, इसलिए कह रहा हूं। तो मैं मुबारकबाद देता हूं हमारे चीफ मिनिस्टर साहब को कि आज हम कामयाब हुए, कि आज एक गंगा जमनी तहजीब के साथ हम आगे बढ़ रहे हैं। और इसके साथ मैं चीफ मिनिस्टर साहब का ममनून हूं, मशकूर हूं, ktr साहब का भी शुक्रिया अदा करूंगा। इसके लिए शुक्रिया अदा करता हूं चीफ मिनिस्टर साहब का, चंद्रशेखर राव साहब का, ktr साहब का, कि आपने उन यतीम बच्चों का ख्याल किया। और आज तेलंगाना की कामयाबी खुद ये सबूत है कि मजलिस की कामयाबी की। तेलंगाना हुकूमत आज काम कर रही है तो हमारा मुकम्मल ताउन आपके साथ। हमारे चीफ मिनिस्टर साहब भी महाराष्ट्र जा रहे हैं, अपने पार्टी को एक्सपैंड कर रहे हैं, बराबर हक है उनका। My state which I am proud, my chief minister which I am proud of.
Which I'm proud.
Population fifty lakhs, population fifty lakhs Muslims, and the budget two thousand two hundred crore.
ఓ ఆ రోజు గొప్ప
मुसलमानों से मोहब्बत, ये है माइनॉरिटी से मोहब्बत। This is what I am trying to show. क्या अरे काम ऐसा किया जाता है, सीखो तेलंगाना से, काम कैसे करना है सीखना है तो सीखो kcr से, सबको लेके चलना कैसा है सीखो तो kcr से।
ఎట్లా చేస్తుండు చూడు బాబు.
Seven hundred crore per annum only on minorities education except for the state of Telangana and the Honorable Chief Minister K C R. तो मैं कहूंगा कि आप जैसा हमदर्द शख्स या चीफ मिनिस्टर कोई नहीं है, आप जैसा ख्याल करने वाला हर एक का कोई नहीं है। इतना बड़ा मुजस्सिमा आया है, हम बता रहे हैं कि दस्तूर बनाने वाले का हम आज किस तरीके से खिराज देते हैं, कितनी हमारी मोहब्बत है उनसे हम ये बता रहे हैं। इसके लिए भी मैं आपको मुबारकबाद देता हूं।
ఆ రోజు ఎట్లా పొగిడిండు, ఇవాళ ఏమంటుండో ఒకసారి చూసిర్రు కదా. ఇంత దారుణంగా ఉంటారు నాయకులు అంటే ఉంటారు, అట్లే ఉంటారు, అలా అట్లే ఉంటారు, అలా పనే అది. వాళ్ళకి ఏం కావాలనో క్లారిటీ చాలా ఉంటుంది, మనకే ఉండదు. నాయకులకి ఏం కావాలనో క్లారిటీ పక్కా ఉంటుంది, మనకు క్లారిటీ ఉండకనే మనం ఆగమవుతాం. మనకు తెలియక ఈడా వాడా వాడా వీడా అటు ఇటు అయిపోయి ఆయనతో ఆగమైపోతాం. ఇక్కడ వీళ్ళు ఏంటంటే అధికారం ఏడుంటే ఆడు ఉండాలి, ఎక్కడ వాళ్ళకు అవకాశం ఉంటే అక్కడ మంచిగా నడిపించుకోవాలి. అలా కథలు గవే నడుస్తూ ఉన్నాయి, అట్లా కనిపిస్తూ ఉంది. గతంలో kcr పొగిడిండు, ఇవాళ kcr తిడతా ఉన్నాడు, రేవంత్ రెడ్డిని పొగిడేది మనం చూస్తాం అతి త్వరలో.